నిన్న పప్పుచారు చేశానని ఒక వీడియో అప్లోడ్ చేశాను కదబ్బా. ఆ వీడియోకి కామెంట్స్ ఏమొచ్చాయంటే పప్పుచారు కాదు సాంబార్ అని అన్నారు.
పప్పు
కానీ నేను మాత్రం పప్పుచారు అలానే చేస్తానబ్బా. సాంబార్ అంటే గుర్తుకొచ్చేది ముఖ్యంగా ములక్కాయ, సొరకాయ, చాలా వెజిటేబుల్స్ వేస్తేనే అది సాంబార్ అవుతుంది.
ముల సరి
సాంబార్ చేసినప్పుడు పక్కా సాంబార్ రెసిపీ అయితే అప్లోడ్ చేస్తానబ్బా.
అయినా
నేను చేసిన పప్పు చారుని మీరు సాంబార్ అనుకుంటే దానికి నేనేం చేస్తాను చెప్పండి అబ్బా.
అందరూ
అందరూ వంట ఒకేలా చేయరు కదబ్బా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు.
ఏంట్రా
బాబు చపాతీలు చేసింది నేనేనా? ఎంత రౌండ్ గా పల్చగా చేశాను అసలు.
యూట్యూబ్
ఓపెన్ చేస్తే చాలబ్బా చనిపోయిన న్యూస్లే వస్తున్నాయి. చంపడం కూడా ఒక ట్రెండ్ అయిపోయింది ఈ మధ్య.
ఇండియా
రోజులు డ్రమ్ము కుక్కర్ అని భయపడే వాళ్ళు ఇప్పుడు చున్నీ టవల్ తో కూడా చంపేస్తున్నారు.
పెళ్ళై
పిల్లలున్నా సరే భర్త వద్దు వేరే వాడే కావాలని భర్తనే చంపేసి వెళ్తున్నారు. అసలు ఏం మనుషులు రా బాబు.
చేసి.
చేసిందంతా చేసి నాకేం తెలీదు అన్నట్టు భలే డ్రామా క్రియేట్ చేస్తున్నారబ్బా. ఈ మధ్య ఎక్కువగా ఇవే నడుస్తున్నాయి.